అంటే ఇలాంటి ఆరూఢ స్థితికి వెళ్ళినటువంటి వారు వారికి కూడా ఏది అంటదు. ఎందుకంటే వారు ఇది చేస్తున్నాను కర్తృత్వభావం వాళ్ళకి లేదు, భోక్తృత్వ భావం ఉండదు. కర్తృత్వ భోక్తృత్వము లేనటువంటి ఆరూఢ స్థితికి వెళ్ళినటువంటి వారికే ఇలాంటివి అంటవు కదా. అందుకే వాళ్ళకి భక్షాభక్ష దోషాలు ఉండవు. దీని గురించే చెప్తూ నిస్త్రయగుణ్యే పతి విచరతే కోవిధి కో నిషేధ అంటూ వేదాంత వాక్యం మనకు కనబడుతున్నది. ఎవడైతే త్రిగుణాతీత స్థితికి వెళతాడో వాడికే విధి నిషేధాలు లేవు. ఎవరికి? వారికి. వాళ్ళకి భక్షాభక్షాది దోషాలు కూడా ఉండవు. కనుక వాళ్ళకి వర్తించవి. ఒకసారి ఒక మహానుభావుడు యతీశ్వరుడు వస్తున్నట్ట, ఆయన ఏదో తాగాడు మధ్యలో, ఆయన తాగాడు కానీ నేను తాగుతాం అనుకున్నాడు. ఇలా వస్తుంటే పాఠం చెప్పాలని చెప్పి మరుగుతున్న సీసం తాగెట్టు ఆయన. మరి శిష్యుడు అనుకరించలేకపోయాడు. అంటే వాళ్ళ స్థితి అలాంటిది, వాళ్ళని ఎవరు ప్రశ్నించలేరు. సుఖయోగిందులు లాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళ సంధ్యావందనం కూడా చేయరు. వాళ్ళు చేయరు కనుక నేను చేయను, రమణ మహర్షి చేయడు కనుక నేను చేయను అంటే రమణ మహర్షి చేయడు, నువ్వు చేయాలి. ఇవి కూడా గ్రహించవలసిన అంశములే ఇక్కడ. అది ఆ స్థితికి వెళ్ళిన వారికి వర్తించవు. ఒకప్పుడెప్పుడు రామకృష్ణ పరమహంస సమాధి స్థితిలో 15 రోజులు ఉండిపోయారు. 16వ రోజులు బయటకు రాగానే దాహం వేసింది. అప్పుడు దాహం వేసి నీరు ఇవ్వమని శారదమ్మని అడిగితే, నేను ఆటంకంలో ఉన్నాను, నీరు ఇవ్వనంటే పర్వాలేదు ఇవ్వన్నట్ట అని పరమహంస అన్నారు కనుక అన్ని కలిపేసుకోవచ్చు మనం అనకూడదు. నువ్వు 15 రోజులు సమాధి స్థితి తర్వాత అడిగితే తాగొచ్చు. ఎవరి విషయంలో మాట్లాడుతున్నామని తెలియాలి ఇక్కడ. అది నిస్త్రయగుణ్యే పథి విచరతే కో విధి కో నిషేధ. ఆ మాట ఇక్కడ చెప్తూ యత్ పాద పంకజ పరాగ నిషేవ తృప్తా యోగ ప్రభావ విదుతాఖిల కర్మబంధా స్వైరంచరంతి మునయోపి ననహ్యమానా తస్యేచ్ఛయా వపుష కుత ఏవ బంధ. ఇలాంటి శ్లోకాలు సరిగ్గా అర్థం చేసుకుంటే కృష్ణుడి దగ్గర రెండు చేతులెత్తి నమస్కరిస్తారు కానీ పిచ్చి ప్రశ్నలు ఎవడు వేయడండి. అంత గొప్ప శ్లోకాన్ని చెప్పాడు. ఎవరి యొక్క పాదపద్మ నిరంతర ధ్యానం వల్ల యోగము పెరిగి కర్మబంధాలు తెంచుకున్న మహాత్ములు దేనికి అంటారో అటువంటి పరమాత్మ ఇచ్ఛతో స్వీకరించిన రూపం అది, లీలగా స్వీకరించాడు. ఇక యోగులు కర్మ వల్ల వాళ్ళకి దేహం వస్తుంది, కానీ ఆరూఢ స్థితికి వెళ్ళి జీవన్ముక్తులైనా ప్రారబ్ధవశాత్తు దేహం మరణ పర్యంతం ఉంటుంది గనక ఆ స్థితిలో వాళ్ళకి ఏది అన్నదన్నారు. ప్రారబ్ధవశాత్తైన కర్మజన్యమైన దేహమే, కానీ భగవానుడిది లీలాజన్యమైన దేహం, లీలతో తీసుకున్నది. అందుకే తస్య ఇచ్ఛయాత్తవపుష, తన యొక్క ఇచ్ఛతో రూపాన్ని స్వీకరించిన వాడికి ఏదంటుతుందయ్యా? ఇదే మాటని గీతా ప్రమాణంలో చెప్తే నైవ కించిత్ కరోమీతి యుక్తో మన్యేత తత్వవిత్, యుక్తో మన్యేత తత్వవిత్ పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిఘ్నన్ అస్నన్ గచ్చన్ ఉపస్వసన్ ప్రలపన్ విసృజన్ గృహ్ణన్ ఉన్మిషన్ నిమిషన్నపి ఇంద్రియానింద్రియార్థేషు వర్తంత ఇతి ధారయన్ అనే మాట చెప్తుంది ఇక్కడ.
అంటే ఆరూఢ స్థితికి వెళ్ళిన వాళ్ళు మళ్ళాగే తింటున్నట్టు మళ్ళాంటే తిరుగుతున్నట్టు కనబడతారు కానీ వారు వీరికి అంటారు అని ఆరూఢ స్థితికి చెందిన మహాత్ముల గురించి బ్రహ్మజ్ఞుల గురించే చెప్పినప్పుడు బ్రహ్మమే తానైన వాడికి ఏమంటుంది చెప్తున్నాడు ఇక్కడ. ఎన్ని ప్రమాణాలు చూపించారు చూడండి ఇక్కడ. ముందు ఈశ్వర స్వరూపం అని ఇదని చెప్పాడు. మొత్తానికి మనం చెప్పుకున్న ఈ లీలని ఆరాధ్యలీల అంటారు గనక ఇది మాటి మాటికి స్మరించి ఆనందించి తరించవలసినదే తప్ప ఆదర్శము అనుకరణ కాదు, పైగా అనుకరణ సాధ్యము కూడా కాదయ్యా ఇది అనే విషయాన్ని తెలియజేశారు. మొత్తానికి ఇప్పటి వరకు చెప్పుకున్నది దివ్యమైన రాసలీల. బ్రహ్మరాత్రి ఉపావృత్తే వాసుదేవానుమోదితా, అటువంటి వాసుదేవుని చేత అనుమతించబడి ఆ రాత్రములు పూర్తయిన తర్వాత ఇష్టం లేకపోయినా వాసుదేవుని ఆజ్ఞతో వాళ్ళ ఇళ్లకు వాళ్ళు చేరారు అని చెప్తున్నాడు ఇక్కడ. ఇప్పటి వరకు చెప్పుకున్నది రాసలీల. దీని గురించి చెప్తూ పెద్దలు అంటున్నారు ఏంటంటే తత్సారభూత నిఖిలా పంచాధ్యాయి నిగద్యతే. మొత్తం భాగవత సారమే 5 అధ్యాయాల రూపంలో ఇక్కడ లభిస్తున్నది ఇక్కడ. ఎందుకంటే ఉత్తమ భాగవతులు ఎవరంటే గోపికలు. భాగవతులకు లభించే ఫలం భగవద్ అనుభూతి రూపమైన రసము, దాని తత్వం ఇక్కడ ఉంది కనుక. రాసం ప్రాహ హరేహే సర్వలీలా సంపచ్చిరోమణి, భగవాను యొక్క సర్వలీలలనే సంపదలో శిరోమణిలా ఉండేది రాసలీల అని చెప్పారండి ఇక్కడ. అందుకే భాగవతం అంతా మధురమైనప్పటికీ కూడా రామాయణంలో సుందరకాండలాగా కృష్ణ కథలో రాసలీల భాషిస్తున్నదయ్యా అన్నారు. దీని స్వరూపం లాంటిది. పైగా వసుదేవ వాసుదేవ అంటున్నారు కదండి, ఈయనేమో నందకుమారుడిగా చేశారు కానీ వాసుదేవుడు ఎందుకన్నారు అంటే ఇది కూడా తప్పు లేదయ్యా అన్నాడు ఇక్కడ. వసుదేవుడు కొడుకే అన్నాడు. ఎందుకంటే నందుడెవడు? ద్రోణుడు అనబడే వసువేగా, అంటే వసుదేవుడే కదా ఆయన, ఆయన పుత్రుడు కనుక వాసుదేవ శబ్దం ఈయనకి సరిపోయింది అయ్యా అన్నారు ఇక్కడ. ద్రోణ వసూనాం ఏకదేవో వసుదేవ తత్పుత్రేణ గోపాల బ్రహ్మణ వాసుదేవ. అసలు వసుదేవ అని ఎవరిని అనాలంటే సత్వం విశుద్ధం వసుదేవ శబ్దత, విశుద్ధమైన సత్వమే వసుదేవ. ఆ విశుద్ధ సత్వంతోనే భగవంతుడు రూపాన్ని స్వీకరిస్తాడు. మన వాసుదేవ శబ్దానికి ధ్రువచరిత్ర చెప్తున్నప్పుడు అర్థం చెప్పుకున్న సత్ చిత్ వాసుదేవ. వాసుదేవ అంటే వసించి దివ్యతే ప్రకాశించేవాడు గనక సచ్చిద్రూపుడు అని అర్థం, పరబ్రహ్మ యొక్క అర్థం. రెండవ అర్థం ఏమిటి అంటే సత్వం విశుద్ధం వసుదేవ శబ్ద, విశుద్ధమైన సత్వగుణంతోనే భగవానుడు రూపం స్వీకరిస్తాడు. ఆ నిర్గుణుడైనప్పటికీ కూడా సగుణంగా రూపం స్వీకరించేటప్పుడు రజోగుణ తమోగుణ వికారములు లేని విశుద్ధ సత్వంతో రూప స్వీకారం చేస్తాడు కనుక విశుద్ధ సత్వమే వసుదేవ శబ్దంతో చెప్పబడుతున్నది కనుక విశుద్ధ సత్వ సంబంధమైన రూపం కనుక వాసుదేవ అని అర్థం సరిపోతుంది. ఇప్పుడు వాసుదేవకి ఎన్ని అర్థాలు వచ్చేసాయి? వసుదేవుడు కొడుకు అనే అర్థం కాక మరొక రెండు అర్థాలు ఇప్పుడు మనకి ప్రాప్తించాయి. మొత్తానికి ఇంతవరకు ఈ రాసలీలను ఎవరైతే వింటారో ఎలా వినాలో కూడా చెప్పాడు. విక్రీడితం వ్రజవధూభిరిదంచ విష్ణో శ్రద్ధాన్వితోను శృణుయాదద వర్ణయేద్య భక్తిం పరాం భగవతి ప్రతిలభ్య కామం హృద్రోగమాస్వపహినోత్యచిరేణ ధీర.
వ్రజవధూగణమతో స్వామి చేసిన ఈ దివ్యలీలని విష్ణోహ విక్రీడితం, విష్ణువు యొక్క దివ్యలీలని ఎవడు శ్రద్ధతో అనుసంధానం చేసి శ్రవణం చేస్తాడో, వర్ణించి చెప్తాడో వారు నారాయణయందు పరాభక్తిని పొంది హృద్రోగము నుంచి బయటపడతారు. వాడికి హృద్రోగాలు పోతాయన్నారు. ఇక్కడ చెప్తే గుండె జబ్బున్న వాళ్ళందరినీ పిలిపించే వాళ్ళం కదండి ప్రవచనానికి అనేవాళ్ళేమో. హృద్రోగము అంటే హృదయ గ్రంథి అని అర్థం. అవిద్య, ఎంత చెప్పినా పోని అజ్ఞానం పేరు అవిద్య. ఎందుకంటే వేలాది వేదవాక్యాలు తెలిసినా అవిద్యను తొలగించుకోవడం మహాప్రమాదం అండి. దాన్ని అధ్యాస అంటారు ఇక్కడ. ఆ ముడి ఛేదించాలి. భిద్యతే హృదయ గ్రంథి అని చెప్పినట్లుగా ఆ హృదయ గ్రంథి ఛేదనమే హృద్రోగం పోవడం అంటే అర్థం. ఇక్కడ అవిద్యానాశనం కలుగుతుంది, పరమాత్మ యందు పరాభక్తి సిద్ధిస్తుంది. ఇంకేం కావాలండి పరాభక్తి సిద్ధి కంటే? కనుక ఈ లీల అంతా పరాభక్తులను పరమాత్మ అనుగ్రహించిన లీలయే అని తేలిపోతుంది ఇక్కడ. గోపాలకృష్ణుండును గోపకాంతల్ ప్రాపించి క్రీడించిన భంగులెల్లల్ రూపించి వర్ణించి నరుండు హృత్సంతాపంబులం వాయును తత్ప్రసక్తిన్ అంటూ దివ్యమైన రాసలీలైంది.